అందరికీ నమస్కారం. నా పేరు రమ. నీ ప్రేమ కోసం డెబ్బై నాలుగో భాగం. రచయిత శ్వేత సాయి గారు. ఫ్రెండ్స్, కథ చదవడం స్టార్ట్ చేసిన వెంటనే వీడియోకి ఒక లైక్ చేయండి. ఒకసారిగా అను కార్తీక్ని తోసి అలాగే కింద కొంగుతుంది. ఉండు నేను తీస్తానంటే వద్దు, నువ్వు వెళ్ళు కార్తీక్ అంటే కోపం వచ్చిన కార్తీక్ ఏ కదలకు పైకి లే అని అంటే లేస్తుంది. అను జడని పట్టుకొని ఉన్న హుక్ని తీసి ఆ టాప్ తీసేస్తాడు. వెంటనే తన డ్రెస్ వేసుకోవడానికి తీసుకోబోతుంటే ఆ డ్రెస్ కార్తీక్ చేతిలో ఉంటుంది. ఇటు ఇవ్వు అంటే నేను వేస్తాను అంటాడు. వద్దు అంటుంది. అయితే ఇవ్వను అంటే సైలెంట్ అవుతుంది. అసలు ఎందుకు అంత కంగారు, నేనే కదా, అయినా చెప్పాను కదా నీ పర్మిషన్ లేకుండా నేనేమీ చేయను అని. అయినా ఎందుకు నీకంత భయం, దేనికి వేస్తానుండు అని అంటూ సైలెంట్గా ఉన్న అనుకి డ్రెస్ వేసి దగ్గరకు తీసుకొని చూడు ఏమైనా చేశానా చెప్పు అని గడ్డం పట్టుకొని తల పైకెత్తి ఏ మాట కామాట అను, నీ నడుము మీద ఉన్న పుట్టుమచ్చ ఉంది చూడు, అది ఎంత ముద్దొస్తుందో తెలుసా అని అంటాడు కార్తీక్. అసలు ఇంత అందంగా ఎలా పుట్టావురా నువ్వు అని అంటాడు. ముద్దు పెట్టుకోనా ఒక్కసారి ప్లీజ్ అని కార్తీక్ అడుగుతాడు. అనుకి చాలా కంగారు వేస్తుంది. అలాగే కళ్ళు తిరిగి కార్తీక్ మీద పడిపోతుంది. అను అను అని అరుస్తూ అక్కడ కూర్చోపెట్టి ఏమైంది లేరా అని అంటూ అను చెంప మీద తడుతూ లేపుతాడు. కాసేపటికి కళ్ళు తెరిచిన అను బాగా కళ్ళు తిరుగుతున్నాయి కార్తీక్ అని అంటుంది. సరే పద వెళ్దాము అని అంటూ అనుని లేపి డ్రెస్ సరిచేసి బయటకు తీసుకొని వస్తాడు కార్తీక్. కార్తీక్ అను గురించి పట్టించుకునే కంగారులో తన నొప్పిని కూడా అస్సలు గమనించడు. ఇక్కడ మధు ఏమో కిరణ్ని విసిగిస్తూ ఇదొక్కటే లాస్ట్ డ్రెస్ ట్రయల్ వేస్తాను అని అంటూ ఉంటుంది. అనుని భుజం పట్టుకొని జాగ్రత్తగా తీసుకొస్తున్న కార్తీక్ని చూసి దగ్గరకు వెళ్ళి ఏమైందని అంటారు. మళ్ళీ కళ్ళు తిరుగుతున్నాయంట. మధు ఇంటికి వెళ్ళిపోదామని అన్నీ ప్యాక్ చేయించేసాయి అంటాడు కార్తీక్. ఈలోపు జ్యూస్ తెప్పిస్తాడు, అందరికీ ఇప్పిస్తాడు. ఇప్పుడు ఎందుకన్నయ్య అంటూనే తాగుతుంది మధు. అను కోసమని అనుకి తెలుసు, సైలెంట్గా తాగుతుంది. ఇంకా కొన్ని డ్రెస్సెస్ తెచ్చి కార్తీక్కి ఇస్తుంది. అక్కడ ఉన్న వర్కర్ ఇవేంటంటుంది మధు. నేనే తీసుకున్నాను అంటాడు కార్తీక్. వాటికి బిల్ పే చేసి కార్తీక్ అనుని తీసుకుని బయటకు వస్తాడు. మధు వాళ్ళు వెనకే వస్తారు అని వీళ్ళు వెళ్ళిపోతారు. అను వెళ్ళి కారులో కూర్చుని డ్రైవింగ్ సీట్లో కూర్చున్న కార్తీక్, కార్తీక్ ఈ ఫ్లవర్స్ ఏంటి అత్తయ్య వాళ్ళకా అని అంటుంది అను. కాదు నీకే. నాకా తీసుకున్నానుగా అని అను అంటే ఇవి వేరు, నాకు ఇంకా వేరే డ్రెస్సెస్ నచ్చాయి అని అంటాడు. మరి సైజ్ ఎలా, నేనేమీ ట్రై చేయలేదు కదా అంటుంది అను. నీ మెజర్మెంట్స్ అన్నీ నాకు తెలుసు, ఇంకా ట్రయల్ వేయడం ఎందుకు ఆ అని తెలుస్తుంది అను. మళ్ళీ తనే మరి ఇందాక ఆ డ్రెస్ ఎందుకు ట్రయల్ వేయమని అంత ఇది చేశావు మరి అని అంటుంది అను. ఇంత అమాయకంగా ఉంటావేంటి అను, ఇలాంటి ఛాన్స్ దొరికితే ఎవరైనా వదులుకుంటారా చెప్పు. నీకోసం ఏది చేయడానికైనా నాకు ఇష్టమే. అను మాట్లాడాలో అర్థం కాక మధు వాళ్ళు ఇంకా రాలేదు, కాల్ చేస్తాను ఒకసారి అని అంటే అను తల మీద చూపుడు వేలుతో చిన్నగా పొడిచి అను నీకులాగా ఉంటారా ఏంటి? వాళ్ళు లవర్స్, కాస్త టైం ఇవ్వు వాళ్ళ ప్రైవసీకి అని అంటాడు కార్తీక్. అను పొడిచిన చోట రుద్దుకుంటూ తలదించేసి నా వల్లే కదా కార్తీక్ నీకు ఈ బాధలు, నన్ను కాకుండా ఎవరిని చేసుకున్నా నువ్వు హ్యాపీగా ఉండేవాడివేమో అని అంటుంది. వెంటనే అను ముఖాన్ని చేతిలోకి తీసుకొని ఏయ్ పిచ్చిదానా, నీ తప్పు ఏముంది, అంతా నేనే చేశాను. అసలు నువ్వు ఏమీ కంగారు పడకు, అన్నీ నేను మార్చేస్తాను. నువ్వు హ్యాపీగా ఉండు చాలు అని మధు వాళ్ళు రావడంతో అను వదులుతాడు. మధు, కిరణ్ ఇద్దరూ వచ్చి వెనక కూర్చుంటారు. అను మధుని చూసి తన లిప్స్ రెడ్ అవడంతో కార్తీక్ చెప్పింది నిజమేనని అనుకొని సైలెంట్గా ముందుకు తిరిగి నా వల్లే కదా కార్తీక్ నీకు ఇబ్బంది, లేదు ఇకపైన ఇలా ఉండకూడదు, తొందరగా ఏంటి నేనే తేల్చాలనుకుంటుంది అను. దివ్య, సూర్య, కార్తీక్ అందరికీ పెళ్లి చెయ్యాలి. అసలు ఇదంతా నా వల్ల అవుతుందా? నేను ఎలా ఇదంతా చేయగలను? అందరూ బాగుండాలి. నా వల్లే అందరి జీవితాలు ఇలా అయిపోయాయి. నన్ను ప్రేమించడం వల్ల సూర్య, నాకు చెల్లిగా పుట్టడం వల్ల దివ్య, నన్ను పెళ్లి చేసుకోవడం వల్ల కార్తీక్ అందరూ కూడా బాధపడుతున్నారు. ఎలాగైనా వీళ్ళందరినీ సంతోషంగా ఉండేలా చెయ్యాలి. ప్లీజ్ దేవుడా, నాకు అంత శక్తిని ప్రసాదించు తండ్రి. ఆలోచనలో ఉన్న అనుని కదుపుతూ ఏంటి ఏమీ మాట్లాడవు అని అంటుంది మధు. రేపు గోల్డ్ షాపింగ్కి వెళ్ళాలి, దివ్యని కూడా పిలువని అంటున్నాను. అలాగే చెప్తానంటుంది అను. ఏమైంది అంటాడు కార్తీక్ అనుని చూస్తూ. ఏం లేదు అని అంటుంది. కానీ అను ఏం ఆలోచిస్తుందనేది కార్తీక్కి బాగా తెలుసు. మధు వాళ్ళని ఆశ్రమంలో దింపేసి కార్తీక్ అనుని తీసుకొని బయలుదేరతాడు. ఒక హాస్పిటల్ దగ్గర కార్ ఆగగానే అను బయటకు చూసి ఏంటిది అని అంటే ఏం లేదు దిగు అని అంటాడు కార్తీక్. ఎందుకు కార్తీక్, ఎవరికి ఇప్పుడు ఏమీ కాలేదు కదా, అంతా బాగానే ఉన్నారా అని అంటుంది అను కంగారుగా. కార్ డోర్ తీసి అను ముందు దిగు అని అంటాడు. ఎక్కడికి కార్తీక్ చెప్పు, ఎవరికి ఏం కాలేదు కదా అంటే లేదు అందరూ బాగానే ఉన్నారు పద అని అంటూ లోపలికి తీసుకొని వెళ్తాడు కార్తీక్. ఆల్రెడీ అపాయింట్మెంట్ తీసుకొని ఉంటాడు కాబట్టి అనుని తీసుకొని డైరెక్ట్గా లోపలికి వెళ్తాడు. అక్కడ ఉన్న డాక్టర్ దగ్గరికి తీసుకొని వెళ్ళి తనే అను, నా వైఫ్, ఒకసారి చెక్ చేసి చెప్పండి ఆంటీ అని అంటాడు. అలాగే కార్తీక్ అని అనుని తీసుకొని వెళ్తుంటే అనుకి చాలా భయం వేస్తుంది. కార్తీక్ తనని ఎందుకు చెక్ చేయిస్తున్నాడో అర్థం కాదు. అను అలాగే కంగారుగా ఆవిడతో వెళ్తుంది. అనుని తీసుకుని వెళ్తే అక్కడ బెడ్ మీద పడుకోమని ఆ డాక్టర్ చెప్తే అను కంగారు పడుతుంది. కార్తీక్ కూడా వెనకే వస్తాడు. నేను కూడా ఇక్కడే ఉంటాను ఆంటీ, మీరు చెయ్యండి అని అంటాడు కార్తీక్. ఎందుకు రేడియేషన్ కార్తీక్, నువ్వు వెళ్ళు అని అంటుంది ఆవిడ. అను వైపు చూస్తాడు. ఉండమని అను కళ్ళు చెప్తున్నాయి. పర్లేదు ఉంటానులే, నీ ఇష్టం. కార్తీక్ వచ్చాక అనుకి ధైర్యం వస్తుంది. ఎంఆర్ఐ స్కాన్ కోసం అనుని పడుకోబెడతారు. అను చెయ్యి పట్టుకొని నేను ఇక్కడే ఉంటాను, నీకేమీ కంగారు లేదు అని అక్కడ చైర్లో కూర్చుంటాడు. ఒక ఐదు నిమిషాల తర్వాత అనుని తీసుకొని బయటికి వస్తాడు. రిపోర్ట్స్ రావడానికి టైం పడుతుంది కార్తీక్ అని అంటారు ఆవిడ. అనుని కళ్ళు, బీపీ, పల్స్ ఓకే అని అను నువ్వు బయటికి వెళ్ళు అంటే అను నేను ఇక్కడే ఉంటాను, ఎక్కడికి వెళ్ళను, ఏమైందో చెప్పండి అని అంటుంది అను. నీ గురించి కార్తీక్ చెప్పినంత నిజం అను అని అనుతో అని కార్తీక్ వైపు తిరిగి నాకు తెలిసి తను బాగా స్ట్రెస్లో ఉంది అంతే కార్తీక్ అని అంటారు ఆవిడ. నేను ఆ రిపోర్ట్స్ కూడా చూశాక కొన్ని మెడిసిన్స్ ఇస్తాను అని అవి తీసుకొని వాడుతూ ఉంటే సరిపోతుంది కార్తీక్ అని అంటారు ఆవిడ. అలాగే ఆంటీ అని కార్తీక్ అనుని తీసుకొని వెళ్ళిపోతాడు. ఇంటికి వెళ్ళిన తర్వాత సుమిత్ర గారికి జరిగింది అంతా కూడా చెప్తాడు. ఆవిడ చాలా కంగారుగా అను దగ్గరికి వచ్చి నీకేమీ కాలేదు కదా అని అనుని దగ్గరకు తీసుకొని అడుగుతారు. అను అసలు ఇంకా నువ్వు ఆఫీస్కి వెళ్ళినా నేను ఊరుకోను, ఇక్కడే ఉండి రెస్ట్ తీసుకోవాలి, అర్థమైందా? నీకేది కావాలంటే అది అడుగు, నేను చేసి పెడతాను. అత్తయ్య నాకేం కాలేదు, నేను బాగానే ఉన్నాను, మీరు అసలు కంగారు పడకండి అని అంటుంది అను. అసలు నువ్వు ఏం మాట్లాడకు, ఇక నుంచి నేను ఏది చెప్తే అదే చెయ్యాలి నువ్వు, అంతే. ఉండు, నువ్వు తినడానికి ఏదైనా తీసుకొని వస్తానని కిచెన్లోకి వెళ్తారు సుమిత్ర గారు. అను అలాగే కూర్చొని సోఫాలో తన వెనక్కి వాల్చి కళ్ళు మూసుకుంటుంది. తనకే తెలియకుండా అలాగే నిద్రపోతుంది. కార్తీక్ తన రూమ్లోకి వెళ్ళి డాక్టర్కి కాల్ చేసి ఆంటీ రిపోర్ట్స్ వచ్చాయా, ఎలా ఉందని అడుగుతాడు. కార్తీక్ తను చాలా స్ట్రెస్లో ఉంది. తన తలకు బలమైన గాయమే తగిలింది. దానివల్ల తరచుగా తనకి బాగా పెయిన్ వస్తూనే ఉంది. ఇది మనకి ముందుగానే తెలిసిన విషయమే. ఎప్పుడు ఎక్కువగా స్ట్రెయిన్ అవుతుందో అప్పుడు తనకి పెయిన్ పెరుగుతుంది. బాగా ఒత్తిడి పెరిగితే స్పృహ కూడా తప్పుతుంది. తనని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి కార్తీక్. తన పెయిన్ ఎంత ఏంటనేది మనకు పూర్తిగా తెలియదు. తనంతట తను తన కండిషన్ చెప్పే వరకు తనని జాగ్రత్తగా చూసుకోవడమే నువ్వు చేయవలసిన ముఖ్యమైన పని, అర్థమైందా అంటారు ఆవిడ. అలాగే ఆంటీ, మీరు మెడిసిన్ అన్నీ నాకు మెసేజ్ చేయండి, నేను టైం టు టైం వేసుకునేలా చేస్తానంటాడు కార్తీక్. దివ్య ఇంటికి వెళ్ళి అదే ఆలోచనతో ఉంటుంది. అసలు నేనంత గుడ్డిగా ఎందుకు ఆ మేనేజర్ని నమ్మాను, ఛీ, ఇకపైన ఎలా ఇప్పుడు చేయకూడదు, జాగ్రత్తగా ఉండాలనుకుంటుంది. అప్పుడే ఇంటికి వచ్చి దివ్య డల్గా కూర్చొని ఉండడం చూసిన వాళ్ళ నాన్న వచ్చి ఏమైంది దివ్య డల్గా ఉన్నావని అడుగుతారు. అలా ఆయన అడిగితే షాక్గా చూసి ఏం లేదు నాన్న, కొత్త ప్రాజెక్ట్ వచ్చింది, అందుకే హెడేక్గా ఉంది అంటుంది. అవునా, అయితే గుడికి వెళ్దాం పద, మీ అమ్మకు కూడా చెప్పు, నేను వెళ్ళి ఫ్రెష్ అయ్యేసి వస్తాను అని అంటారు రామ్మూర్తి గారు. అలాగే నాన్న అని షాక్తో దివ్య వెళ్ళి లక్ష్మి గారి దగ్గరికి వెళ్ళి, అమ్మ నాన్న గుడికి వెళ్దాం అంటున్నారు, నిజంగా నేను షాక్గా ఉందమ్మా, త్వరగా రెడీ అవ్వని సంతోషంతో అంటుంది దివ్య. నిజంగానా దివ్య? అలాగే నేను త్వరగా రెడీ అవుతానంటారు లక్ష్మి గారు. ముగ్గురు రెడీ అవుతారు. దివ్య క్యాబ్ బుక్ చేయడంతో ముగ్గురు కలిసి గుడికి వెళ్తారు. అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకుని ప్రసాదం తింటూ ఒక చోట కూర్చుంటారు. కాసేపు మాట్లాడుకున్న తర్వాత ముగ్గురు కలిసి బయలుదేరుతారు. దివ్య వాటర్ అవుతున్నాయి అనడంతో రామూర్తి గారు వాటర్ తీసుకుని రావడానికి క్యాబ్ దిగి బయటకు వెళ్తారు. రోడ్ క్రాస్ చేస్తూ వాటర్ బాటిల్ తెస్తున్న ఆయనని ఒక బైక్ అతను కంగారుగా వచ్చి గుద్దేస్తాడు. ఒక్కసారిగా ఆయన కింద పడిపోతారు. అది చూసిన దివ్య వెంటనే నాన్న అని పరిగెత్తుకుంటూ అక్కడికి వెళ్తుంది. ఆ వెనుకే లక్ష్మి గారు కూడా వస్తారు. ఆయన ఒక్కసారిగా ఫోర్స్‌గా పక్కకు పడడంతో డివైడర్ తలకి తగిలి స్పృహ తప్పి పడిపోతారు. అదే వాటర్ బాటిల్ తీసుకొని దివ్య రామూర్తి గారి మీద జల్లుతుంది. అయినా ఆయన లేవకపోవడంతో దివ్య చాలా కంగారు పడుతుంది. లక్ష్మి గారు కూడా అక్కడే ఉండి ఆయన్ని కదిలిస్తూ ఉంటారు. అంతలో క్యాబ్ డ్రైవర్ వచ్చి హాస్పిటల్‌కి తీసుకొని వెళ్దామమ్మా అంటే వెంటనే కారులో ఎక్కించి హాస్పిటల్‌కి తీసుకొని వెళ్తారు. అసలు గుద్దిన వాడిని పట్టించుకునే స్టేజ్‌లో వాళ్ళెవరూ ఉండరు. హాస్పిటల్‌కి వెళ్ళే దారిలో మొత్తం నాన్న నాన్న అని దివ్య ఏడుస్తూనే ఉంటుంది. అక్కడికి వెళ్ళగానే లోపలికి తీసుకొని వెళ్ళి డాక్టర్ డాక్టర్ అని దివ్య డాక్టర్ గారిని పిలిచి, మా నాన్నగారికి యాక్సిడెంట్ అయింది, అసలు మాట్లాడటమే లేదు, ఏమైందో చూడండి ప్లీజ్ అంటుంది దివ్య. వెంటనే డాక్టర్ ఆయన్ని లోపలికి తీసుకొని వెళ్ళి మీరు కంగారు పడకండి మేము చూస్తామని అంటారు. వెంటనే దివ్య అనుకి కాల్ చేస్తుంది. సోఫాలో అలాగే పడుకొని ఉన్న అను కాల్ లిఫ్ట్ చేసి ఆ దివ్య చెప్పు అంటుంటే ఈలోపు ఏడుస్తున్న దివ్య వాయిస్కి అను కంగారుగా ఏమైంది దివ్య, ఎందుకు ఏడుస్తున్నావని అంటుంది. అక్క నాన్నకి యాక్సిడెంట్ అయింది, నువ్వు త్వరగా బయలుదేరి రావా అని హాస్పిటల్ నేమ్ చెప్తుంది దివ్య. ఏంటి దివ్య నువ్వు అనేది, నిజంగానా, ఎలాంటి ప్రాబ్లం లేదు కదా, నేను ఇప్పుడే బయలుదేరి వస్తున్నాను అంటుంది. ఆ ఇప్పుడే లోపలికి తీసుకెళ్లారు, నువ్వు త్వరగా రా అక్క అని అంటుంది దివ్య. అను వాయిస్ వినిపించిన కార్తీక్ సుమిత్ర గారిద్దరూ బయటకు వస్తారు. అను హడావిడిగా లేచి వెళ్ళబోతుంటే కార్తీక్ అనుని ఆపి ఏమైంది అని అడుగుతాడు. కార్తీక్ కార్తీక్ నాన్నకి యాక్సిడెంట్ అయిందంట, నాకు చాలా కంగారుగా ఉంది, నేను తొందరగా వెళ్ళాలని బయలుదేరి వెళ్ళిపోతూ ఉంటే నేను తీసుకెళ్తాను పద అని చెప్పి కార్తీక్ కార్ తీయబోతుంటే అను వెళ్ళి కారు ఎక్కుతుంది. ఒక పది నిమిషాల్లో అను కార్తీక్ ఇద్దరు హాస్పిటల్కి వెళ్తారు. అను దివ్యకి కాల్ చేసి ఎక్కడున్నావని అడిగితే దివ్య పైన ఫ్లోర్లో ఉన్నామక్క అని చెప్పగా ఇద్దరూ పైకి వెళ్తారు. అను మాత్రం చాలా కంగారుగా పైకి వెళ్ళి దివ్య దగ్గరికి పరుగున వెళ్ళి అమ్మ ఎలా జరిగింది ఇదంతా అని అడుగుతుంది. అక్క మేము గుడికి వెళ్ళొస్తుంటే ఒక బైక్ అతను డాష్ ఇచ్చాడు, నాన్న ఒక్కసారిగా పడిపోయారు, నాకు చాలా కంగారుగా ఉందని దివ్య ఏడుస్తూనే చెప్తుంటుంది. ఏ రౌడీ నువ్వెందుకు ఇంత కంగారు పడుతున్నావు, మావయ్యకి ఏం కాదు, నువ్వు అసలు ఏం కంగారు పడకు, నిన్ను చూసి అది చూడు ఎలా ఏడుస్తుందో, దాన్ని కంట్రోల్ చేయడం నా వల్ల కాదు, ప్లీజ్ మీరు ధైర్యంగా ఉండండి అని నేను ఇప్పుడే డాక్టర్తో మాట్లాడతానని కార్తీక్ డాక్టర్స్తో మాట్లాడడానికి వెళ్తాడు. ఏం కాదు దివ్య, అంతా బాగానే ఉంటుంది. ముందు మీరు కూర్చోండి. అమ్మా నువ్వు ఏడవకు అని లక్ష్మి గారికి ధైర్యం చెప్తుందను. అందరూ డాక్టర్ ఎప్పుడొస్తాడని వెయిట్ చేస్తుంటారు. డాక్టర్ బయటకు వచ్చి ఏమీ కంగారు లేదు, చాలా మైనర్ యాక్సిడెంట్, ఏమీ కంగారు అవసరం లేదు. తలకి దెబ్బ తగలడంతో స్పృహ తప్పాడు అంతే. వన్ అవర్లో రూమ్కి షిఫ్ట్ చేస్తాము. అప్పుడు మీరు వెళ్ళి చూడొచ్చని వెళ్ళిపోతారు. ఓకేనా? ఏం కాలేదని నేను చెప్పాను కదా! మీ అక్క చెల్లెలు కాస్త ఏడవడం ఆపేస్తే బాగుంటుందంటాడు కార్తీక్. అలాగే బావ అంటుంది దివ్య. అను కూడా అలాగే అని తలూపుతుంది. లక్ష్మి గారిని కూర్చోపెట్టి కాస్త వాటర్ తాగించి టిఫిన్ తెచ్చిస్తాడు కార్తీక్. ఆవిడ వద్దు అని అన్న బలవంతంగా కాస్త తినిపిస్తారు అందరూ కలిసి. వన్ అవర్ తర్వాత అందరూ కలిసి రూమ్లోకి వెళ్ళి ఆయన చూస్తారు. అను దివ్య ఇద్దరు కంగారుగా ఆయన దగ్గరికి వెళ్ళి నాన్న ఎలా ఉంది ఇప్పుడు నీకు అని అంటారు. ఇప్పుడు బాగానే ఉందంటారు ఆయన. అసలు ఎలా జరిగింది నాన్న ఇదంతా చూసుకుని నడవాలి కదా, రోడ్డు మీద అలా చూసుకోకుండా వెళ్ళిపోతే ఎలా చెప్పండి అంటుంది అను. ఇప్పుడేం కాలేదు కదా అను, నేను బాగానే ఉన్నాను, మీరేం కంగారు పడకండి అంటారు ఆయన. అసలు ఇదంతా ఎలా జరిగింది? ఎవరు ఆ యాక్సిడెంట్ చేసిందని అడుగుతాడు కార్తీక్. అది బావ, ఆ కంగారులో అతను ఎవరో కూడా మేము చూడలేదని అంటుంది దివ్య. అక్కడ వాళ్ళు పొరపాటున వచ్చి గుద్దాడని అన్నారు కానీ ఆ టైంలో నాకేం అర్థం కాలేదు. కానీ బావా నాన్న అసలు స్పృహలో లేరు, చాలా భయం వేసింది. అలాగే ఇప్పుడేం కాలేదు కదా, నీకు నేనున్నాను, ఏం కాదు అర్థమైందా అని అంటాడు కార్తీక్. దివ్య తల మీద చిన్నగా చెయ్యి వేసి అలాగే అన్నట్టు తలూపుతుంది దివ్య. నువ్వు మీ అక్క అలా కంగారు పడితే అత్తయ్య చూడండి మిమ్మల్ని చూసి ఎంతలా భయపడతారో చెప్పు, ఏం ఆలోచించకు అంతా బాగుంటుందంటాడు. అను ఏడవడం ఆపుతుంది కానీ కాస్త కంగారుగానే ఉందని కార్తీక్కి అర్థమవుతుంది. సరే నేను వెళ్ళి మెడిసిన్స్ తీసుకొని వస్తాను, మీరు కాసేపు రెస్ట్ తీసుకోండి అని అంటాడు కార్తీక్. బిల్ పే చేయాలని డీటెయిల్స్ అన్ని తీసుకోవాలని అను కార్తీక్ నేను వస్తానని తన వెనకే వెళ్తుంది. అను అలా వస్తుందని తెలిసిన కార్తీక్ కావాలని మెడిసిన్స్ కోసం వెళ్ళాలనుకుంటాడు. కార్తీక్ అనుని తీసుకొని మెడికల్ షాప్కి వెళ్ళి మెడిసిన్స్ తీసుకొని అక్కడే పక్కనే ఉన్న చైర్లోని అనును కూర్చోమని పక్కనే కూర్చొని అను చేయి పట్టుకొని అను మామయ్యకి ఏం కాదు, నువ్వేం కంగారు పడకు, అర్థమైందా అని అంటాడు. నాకు చాలా భయం వేసింది దివ్య కాల్ చేయగానే. ఇంకా ఏమీ కాదు కదా కార్తీక్ అని కార్తీక్ భుజం మీద వాలి అంటుంది. ఇప్పుడు ఏం కాలేదు కదా, ఇలా పద్దాక ఏడుస్తే నాకు కోపం వస్తుంది, నిన్ను ఇక్కడి నుంచి తీసుకుని వెళ్ళిపోతాను, తర్వాత నీ ఇష్టం అంటాడు. సరే సరే ఏడవను అని కళ్ళు తుడుచుకుని పదా వెళ్దాం కార్తీక్ అని అంటుంది అను. ఇంకిద్దరూ లోపలికి వెళ్తారు. ఈ విషయం తెలిసిన హరిప్రసాద్ గారు సుమిత్ర గారితో హాస్పిటల్కి వస్తారు. ఇద్దరూ కలిసి ఆయన్ని పలకరించి ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకోమని హాస్పిటల్ వాళ్ళకి చెప్తారు. అను దగ్గరికి వచ్చి ఏం కాలేదు, చిన్న ప్రమాదమే, నువ్వు అనవసరంగా కంగారు పడకు అను, మళ్ళీ నీకు హెడేక్ వస్తుంది అర్థమైందా అని అంటారు సుమిత్ర గారు. అలాగే అత్తయ్య అంటుంది అను. మీరంతా చాలా మంచివారు, మీ అందరి ఆలోచన నా గురించే అని నాకు తెలుసు అత్తయ్య. ఆ ఒక్కటి జరగకుండా ఉంటే నేను మీతో జీవితాంతం ఉండి అందరినీ బాగా చూసుకునేదాన్ని. అయినా సరే ఇప్పుడైనా మిమ్మల్ని బాగా చూసుకుంటానని మనసులో అనుకుంటుంది. అను ఏమైంది, పెయిన్‌గా ఉందా చెప్పు అంటారు. లేదత్తయ్య, నేను బానే ఉన్నాను, మీరు వెళ్ళండి. బాగా లేట్ అయింది కదా అంటుంది. ఏం పర్లేదు మేము కాసేపు ఉంటాం అంటారు ఆవిడ. అత్తయ్య మావయ్య మీతో మాట్లాడడం లేదా అని అడుగుతుంది. అలాంటిది లేదు అను, మేము బాగానే ఉన్నాం. నువ్వు అసలు ఏం ఆలోచించకు అర్థమైందా అని అంటారు ఆవిడ. అందరూ రామ్మూర్తి గారి దగ్గర ఉంటారు. అను ఇంకా దివ్య మెడిసిన్స్ ఎలా వాడాలో అన్నీ కనుక్కుంటారు. కాసేపటికి సుమిత్ర, హరిప్రసాద్ గారు ఇద్దరు రామ్మూర్తి గారికి జాగ్రత్తలు చెప్పి బయలుదేరతారు. అను వాళ్ళని పంపాక కార్తీక్ నేను ఈరోజు ఇక్కడే ఉంటాను ప్లీజ్ అంటుంటే అంతలా బ్రతిమలాడతావేంటి అను, ఇక్కడే ఉందాం ఇద్దరము అర్థమైందా అని అంటాడు కార్తీక్. పర్లేదు కార్తీక్ నువ్వు వెళ్ళు, చాలా లేట్ అయింది కదా, ఇక్కడ ఏమీ ఫెసిలిటీస్ లేవు, నువ్వు వెళ్ళి పడుకో, ఇక్కడ ఇబ్బంది పడతావు అంటుంది అను. అవును బావా మీరు ఇంటికి వెళ్ళండి, ఏదైనా అవసరం అయితే కాల్ చేస్తామని అంటుంది దివ్య. అయిందా మీ అక్క చెల్లెల వాదన? ఎప్పుడూ ఒకే మాట మీద ఉంటారు కదా, ఇద్దరూ సైలెంట్ అయితే నేను ఎక్కడికి వెళ్ళను, ఇక్కడే ఉంటాను అర్థమైందా? మీరు ముందు వెళ్ళి మామయ్యకి మెడిసిన్స్ ఇచ్చి అత్తయ్యకి నిద్రపోవడానికి ఏర్పాట్లు చేయండి అంటాడు. అలాగే అని ఇద్దరు వెళ్ళి రామ్మూర్తి గారికి లైట్గా టిఫిన్ పెట్టి మెడిసిన్స్ ఇచ్చి కూర్చుంటారు. దివ్య వచ్చి బావా మీరేమైనా తినేసి రండి అంటుంటే మీరు కాదు మనము, మీ అక్క నువ్వు వస్తే ముగ్గురం వెళ్ళి ఏదైనా తినేసొద్దాం అని అంటాడు. లక్ష్మి గారు బలవంతం చేయడంతో అను దివ్య కార్తీక్తో బయటికి వెళ్తారు. ముగ్గురు వెళ్ళి టిఫిన్ చేసి వస్తారు. వాళ్ళు వచ్చేసరికి మెడిసిన్స్ ప్రభావంతో రామ్మూర్తి గారు నిద్రపోతుంటారు. అను వెళ్ళి అమ్మ నువ్వు నిద్రపో మేము చూసుకుంటామని పక్కనున్న సింగిల్ బెడ్ మీద పడుకోమంటుంది. అయ్యో అల్లుడు గారు పడుకుంటారేమో అంటే లేదు ఆయన పడుకోరు నువ్వు పడుకో అంటుంది అను. ఆవిడ పడుకున్నాక అను దివ్య నువ్వు నాన్నను చూసుకుంటూ ఉండు, నేను ఇప్పుడే వస్తానని కార్తీక్ని తీసుకొని బయటికి వెళ్తుంది. కార్ దగ్గరికి తీసుకొని వెళ్ళి కార్ ఎక్కమంటుంది. కార్తీక్ కార్ ఎక్కి ఏమైందను అని అంటాడు. ఏమీ లేదు, నేను దివ్య అంతా మేనేజ్ చేస్తాం, నువ్వు ఇంటికి వెళ్ళు కార్తీక్, ఇక్కడ నీకు ఇబ్బందిగా ఉంటుంది ప్లీజ్ అంటుంటే నాకు ఇబ్బందని ఎవరన్నారు, అత్తయ్య పడుకున్నారు కదా, ఆ బెడ్ ఇచ్చినా చాలు నాకు, అది ఇబ్బందని ఎందుకు అనుకుంటున్నావు అను, అక్కడ ఉంది నా మామగారు, నేను ఎందుకు ఇబ్బంది పడతాను, నా ఫ్యామిలీతో నేను ఎప్పటికీ ఉంటాను, నువ్వు అనవసరంగా ఎక్కువగా ఊహించుకోకు, నాకు నీతో ఉంటే చాలు, అది ఎక్కడైనా సరే చాలా హ్యాపీగా ఉంటాను కార్తీక్. కానీ ఇప్పుడు అంత అవసరం లేదు కదా అందుకని అంటే అయితే నువ్వు వచ్చేయ్ వెళ్దామంటే నేను నేను ఎలా నాన్నని ఇలాంటి పరిస్థితుల్లో వదిలి వస్తాననుకుంటున్నావు? మరి నేనెలా నా మామయ్య గారిని ఇలా వదిలేసి వెళ్తాను అని అనుకుంటున్నావు చెప్పు? ఇంకేం ఆలోచించకుండా పడుకో, ఇక్కడ నేను నీ పక్కనే ఉంటాను అంటాడు. నాకు నిద్ర పట్టదు కార్తీక్ అంటుంది అను. సరే కాసేపు కూర్చో ఇక్కడే, ఇప్పుడే వస్తానని కార్తీక్ దివ్య దగ్గరికి వెళ్తాడు. అను కూర్చొని ఆలోచిస్తుంటే సూర్య కాల్ చేస్తాడు. అను దివ్య ఎలా ఉందని అడుగుతాడు. సూర్య దాని సంగతే మర్చిపోయాను నేను, కానీ ఇప్పుడు దివ్య అదంతా ఆలోచించే స్టేజ్లో లేదు. నీకు ఈ విషయం తెలియదు కదా, నాన్నకి యాక్సిడెంట్ అయింది. ఏంటను నువ్వు అనేది? దివ్య దివ్య ఎలా ఉంది? ఏం కాలేదు కదా అని అంటాడు కంగారుగా. అవును అమ్మా నాన్న దివ్య టెంపుల్కి వెళ్ళి వస్తుంటే రోడ్ మీద ఉన్న నాన్నకి యాక్సిడెంట్ జరిగింది. అవునా అను, ఇప్పుడు ఎలా ఉంది? ఏ హాస్పిటల్ అంటాడు కంగారుగా. అది ఇప్పుడు పర్లేదు సూర్య, బాగానే ఉంది. రూమ్‌కి షిఫ్ట్ చేశారు. చిన్న చిన్న దెబ్బలే కాబట్టి రేపు డాక్టర్ చెకప్ అయ్యాక డిశ్చార్జ్ చేస్తామన్నారు. అవునా, ఇప్పుడు ఏమైనా తిన్నారా దివ్య? అమ్మ అక్కడే ఉన్నారా? తినడానికి ఏమైనా తీసుకొని వస్తాను ఆగు అని అంటుంటే సూర్య సూర్య ఆగు, విను నా మాట. ఎందుకంత కంగారు? అందరం బాగున్నాం. కార్తీక్ ఇక్కడే ఉన్నాడు. ఏమైనా కావాలంటే కాల్ చేస్తానంటుందను. సరే నేను రేపు మార్నింగ్ వస్తానంటాడు. సరే అని కాల్ కట్ చేస్తుంది. దివ్యని బయటికి పిలిచి ఏంటి దివ్య ఇదంతా? నీకు ఆఫీసులో ఇబ్బంది ఉంటే నాకు చెప్పాలి కదా! ఇలా ఆలోచించకుండా ఆ మేనేజర్ని ఎలా నమ్మావు చెప్పు అంటాడు కార్తీక్. సారీ బావా, అసలు అక్కడి నుంచి వెళ్ళిపోవాలనే కంగారులో ముందు వెనక ఆలోచించలేదు అంటుంది దివ్య. అంతలా సూర్య మీద ప్రేమ ఉంటే ఎందుకు దాస్తున్నావు రౌడీ? బావా ప్లీజ్ వదిలేయ్, నేను అక్కడే వర్క్ చేస్తానులే, నాకేం ఇబ్బంది లేదు. మీరు అక్కతో మాత్రం ఏమీ చెప్పొద్దు ప్లీజ్ అంటుంది దివ్య. ఏమవుతుంది మీ అక్కకి తెలిస్తే? బావా సరే నీ ఇష్టం. ఇద్దరూ అను దగ్గరికి వస్తారు. మీ ఇద్దరు ఇక్కడ కాసేపు రెస్ట్ తీసుకోండి. నేను అత్తయ్య దగ్గర ఉంటానంటాడు కార్తీక్. బావా వద్దు, మీరు ఇంటికి వెళ్ళిపోండి, నేను అమ్మతో ఉంటాను. ఏమీ ఇబ్బంది లేదంటుంది దివ్య. అను సీరియస్గా చూసేసరికి దివ్య సైలెంట్ అయి కారెక్కుతుంది. మీ ఇద్దరూ ఒకటే కానీ వేరువేరుగా కనిపిస్తారు అందరికీ అని అంటాడు కార్తీక్ నవ్వుతూ. కథ ఇంకా ఉంది. మరి ఈ కథ మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కమెంట్ చేయండి. కథ నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.